జీవిత చిత్రాలు ధారావాహిక ఏడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. మెడిసిన్ పూర్తి చేసిన భాస్కర్ స్వంత ఊరిలోనే వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలుసుకుంటాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు ఆదిత్య. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. తను వెళ్ళాక తన కుటుంబం ఊరు వదిలి వెళ్ళిపోయినట్లు తెలుసుకుంటాడు. భాస్కర్తో తన గతం చెబుతూ ఉంటాడు. ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజుల దంపతులు. గోవిందరాజుల పని మీద ఛత్తీస్గఢ్ వెళ్తారు ఆదిత్య, కిరణ్, డ్రైవర్ భాష. దారిలో నక్సలైట్లు కిరణ్ భాషలను బంధించి ఆదిత్యను డబ్బు తీసుకుని రమ్మంటారు. బాబాయితో కలిసి వెళ్ళి డబ్బులు చెల్లించి వారిని విడిపిస్తాడు ఆది. యువరాణికి యాక్సిడెంట్ జరగడంతో రక్తదానం చేస్తాడు. కిరణ్ ఫోన్ చేయడంతో వైజాగ్ వెళ్ళి అతను ప్రేమించిన గులాబీని స్టేషన్ నుండి విడిపిస్తాడు. ఇక జీవిత చిత్రాలు ధారావాహిక ఏడవ భాగం వినండి. వంట మనిషి కనకమ్మ వచ్చింది. మధ్యాహ్న భోజనానికి కావలసిన వాటిని గులాబీని అడిగి ఆది ఆమెకు చెప్పాడు. ముగ్గురు వచ్చి హాల్లో కూర్చున్నారు. గులాబీ, ఇప్పుడు చెప్పు వివరంగా నీ సమస్య ఏమిటో అడిగాడు ఆది. నేను కిరణ్ను ప్రేమిస్తున్నాను. ఈ విషయంలో నీవు? కిరణ్ ముఖంలోకి చూశాడు ఆది. అన్నా, నా నిర్ణయాన్ని నీకు చెప్పాను కదా జాలిగా ఆది కళ్ళల్లోకి చూశాడు కిరణ్. క్షణంసేపు ఆలోచించి, గులాబీ, మా బాబాయి పిన్ని మనస్తత్వం నాకు బాగా తెలుసు. వారికి కులమతాల పట్టింపు లేదు. వారికి కావలసింది, వారు కోరేది ప్రతి ఒక్కరిలో మంచితనం, మానవత్వం. మావాడు నిన్ను, నీవు వాణ్ణి ప్రేమించుకున్న కారణంగా మావారు మీ ఉభయుల వివాహానికి తప్పకుండా అంగీకరిస్తారు. ఇందుకు మీ తల్లిదండ్రులు అంగీకరిస్తారా? మా అమ్మా నాన్నలకు కులాల పట్టింపు ఉంది. వారు మా వివాహానికి అంగీకరించరు విచారంగా చెప్పింది గులాబీ. గులాబీ, నా ఉద్దేశంలో ప్రేమ ఎంతో గొప్పది. ఈ సృష్టికి అదే మూలం. నీ తల్లిదండ్రులకు నీ మీద ఉండేది ప్రేమ. మా ఇరువురి మధ్యన ఉన్నది ప్రేమ. కానీ ఈ రెండు అక్షరాలకు వారి మధ్యలో ఉన్న భావాలకు మీ మనసులో ఉన్న భావాలకు వ్యత్యాసం ఉంది. ఇరువురి వివాహం అనేది ఆ స్త్రీ పురుషునికి మాత్రమే సంబంధించింది కాదు, రెండు కుటుంబ గౌరవాలకు సంబంధించింది. మీ ఇరువురి మనసులోని భావాలను గ్రహించి ఆదరించి ఇరువురి తల్లిదండ్రులు కలిసి మాట్లాడుకొని మీ వివాహాన్ని జరిపిస్తే అది మీకు రెండు కుటుంబాల సభ్యులకు ఆనందదాయకమవుతుంది. సభ్య సమాజము గౌరవిస్తుంది, ఆదరిస్తుంది. నాకు మా వాళ్లకు మా కిరణ్ వివాహాన్ని ఆ రీతిగా జరిపించాలనే సంకల్పం.
కాబట్టి నా బాబాయి పిన్ని వచ్చిన తర్వాత వారితో మాట్లాడి నేను మా బాబాయి వెళ్ళి మీ అమ్మానాన్నల్ని కలుసుకుని మీ విషయాన్ని వారికి చెప్పి వారిని ఒప్పించడానికి ప్రయత్నిస్తాం. మా బాబాయి పిన్ని రేపు వస్తారు. అంతవరకు నీవు నిర్భయంగా మా ఇంటిని నీ ఇల్లుగా భావించి ఆనందంగా ఉండు. మీ వారు మా మాటలను విని సమ్మతిస్తే అందరికీ ఆనందం, కాదంటే మా ఇంటి వరకే ఆ ఆనందం పరిమితమవుతుంది. నేను కోరేది మొదటిది, మీ వారిని ఒప్పించడానికి గట్టిగా ప్రయత్నిస్తాను, సరేనా? ఎంతో అన్వయంగా చెప్పాడు ఆది. గులాబీ కిరణ్ ముఖాల్లో ఎంతో ఆనందం. ఆది సెల్ మోగింది. అది గోవిందరాజు గారి కాల్. చెప్పండి బాబాయ్. నేను ఈ ఉదయాన్నే వచ్చాను బాబాయ్. ఓ, వాడికేం ఎంతో ఆనందంగా ఉన్నాడు. కిరణ్ గులాబీల ముఖాల్లోకి క్షణసేపు చూసి ఆనందంగా నవ్వాడు ఆది. కాల్ కట్ చేశాడు. రేపు సాయంత్రానికి వస్తారట. గులాబీ కట్టుబట్టలతో వచ్చినట్లు ఉంది. కిరణ్, గులాబీతో వెళ్ళి నాలుగు జతల బట్టలు కొనుక్కొని రండి. గులాబీ కిరణ్ కారులో బజారు వైపుకు వెళ్లారు. ఆది తన గదికి వెళ్ళి మంచంపై వాలిపోయాడు. వంట మనిషి కాలింగ్ బెల్ శబ్దాన్ని విని వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగుండా సబ్ ఇన్స్పెక్టర్ నిలబడి ఉన్నాడు. కనకమ్మ వారిని చూసి బెదిరిపోయింది. చిన్నగారు ఉన్నారా అడిగాడు. ఉన్నారండి, రండి కూర్చోండి, సోఫాను చూపించింది. వారితో మాట్లాడాలి, పిలవండి, సోఫాలో కూర్చుంటూ చెప్పాడు. పరుగున కనకమ్మ ఆది గదికి వెళ్ళింది. చిన్నయ్య పిలిచింది. ఆది ఉలిక్కిపడి లేచాడు. ఏమిటి కనకమ్మ అడిగాడు ఆది. ఇన్స్పెక్టర్ వచ్చారండే, మీతో మాట్లాడాలంట అంది. ఆది హాల్లోకి వచ్చాడు. అతని వెనకాలే కనకమ్మ మేడ దిగి వంటగది వైపుకు వెళ్ళిపోయింది. గుడ్ ఆఫ్టర్నూన్ సార్, అదే మాటను చెప్పాడు ఇన్స్పెక్టర్ దివాకర్. ఫోన్ చేసి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని కదా సార్. మీ ఫోన్ నెంబర్ నా దగ్గర లేదుగా, అందుకే నేను వచ్చాను చిరునవ్వుతో చెప్పాడు. ఓ సారీ సార్, చెప్పండి సార్, ఏమిటి విషయం? ప్రొడ్యూసర్ వినాయకం తన కూతురు కనబడడం లేదని హైదరాబాద్లో మా వారికి కంప్లైంట్ ఇచ్చారు. మా వారు అన్ని నగరాలకు ఆమె ఫోటోను పంపి కనబడితే పట్టుకోవలసిందిగా మా హైకమాండ్ ఆర్డర్స్ మాకు అందాయి. ఆ కారణంగా మీరు గులాబీని మాకు అప్పగించాలి సార్. గులాబీ కిరణ్ బయటకు వెళ్లారు. ఆమె తన ఇంటి నుంచి కట్టుబట్టలతో వచ్చేసింది. అలా ఆమె రావడానికి కారణం ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఫారిన్లో ఉన్న తన స్నేహితుని కుమారునితో నిశ్చితార్థం, వివాహం వారం రోజుల్లో వినాయకం గారు నిర్ణయించడమే. బిడ్డల నిర్ణయాలను మనోభావాల్ని పట్టించుకోకుండా పంతంతో కొందరు తల్లిదండ్రులు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. వీరి విషయంలో కిరణ్ గులాబీ ప్రేమించుకున్నారు, వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తన నిర్ణయాన్ని తాను తల్లిదండ్రులకు చెప్పడానికి వారు అవకాశం ఇవ్వని కారణంగా గులాబీ వారికి చెప్పకుండా ఇల్లు వదిలి రావాల్సి వచ్చింది. ప్రస్తుతంలో ఆమె మీకు తెలుసుగా మా ఇంట్లోనే ఉంది. బట్టలు కొనుక్కోవడానికి తాను కట్టు బట్టలతో వచ్చిన కారణంగా కిరణ్తో కలిసి బజారుకు వెళ్ళింది. శ్రీశైలం నుంచి మా అమ్మా నాన్న రేపు సాయంత్రానికి వస్తున్నారు.
గులాబీ కిరణ్ల వివాహానికి మా తల్లిదండ్రులు ఎలాంటి అభ్యంతరమూ చెప్పరు. మా వారికి కులమతాల పట్టింపు లేదు. వారు రావడంతోటే నేను మా నాన్నగారు కలిసి హైదరాబాద్కు వెళ్ళి గులాబీ తల్లిదండ్రులతో ఆమె వివాహాన్ని తాను ప్రేమించిన మా తమ్ముడు కిరణ్తో జరిపించవలసిందిగా కోరుతాము. మీకు వీలుంటే మీరు మాతో వస్తే నాకు చాలా సంతోషం. లాడ్జిలో దిగినందుకు గులాబీకి జరిగిన అవమానం ఎంతో మీకు తెలిసిందే. మీరు నాకంటే పెద్దవారు, మంచి మనస్సు ఉన్నవారు. దయచేసి మీ విద్యుక్త ధర్మాన్ని రేపు సాయంత్రం వరకు ఆపితే మాకు గులాబీకి ఎంతో మంచి చేసిన వారవుతారు. సహృదయంతో నా విన్నపాన్ని మన్నించవలసిందిగా కోరుతున్నాను. వినయంగా చేతులు జోడించాడు ఆదిత్య. కొన్ని క్షణాలు ఇన్స్పెక్టర్ దివాకర్ కళ్ళు మూసుకొని ఆలోచించాడు. సార్, నన్ను నమ్మండి. నేను చెప్పిన మాటల్లో ఏ ఒక్క అక్షరంలోనూ ఎలాంటి మార్పు జరగదు. కారణం, మాట తప్పడాన్ని నేను సహించను. ఎంతో వినయంగా చెప్పాడు ఆది. దివాకర్ నవ్వాడు. ఈ ఊర్లో నేను రెండు సంవత్సరాలుగా ఉంటున్నాను. మీ నాన్నగారి పేరును విని ఉన్నాను. నీ ప్రతి మాట మీద నాకు నమ్మకం ఉంది ఆదిత్య. నీ ఇష్టప్రకారమే జరగని అన్నాడు. Thank you sir. మీరు మాకు చేసిన ఈ మేలును నా జీవితాంతం మర్చిపోను. మంచిది, ఇక నేను వెళ్తాను. దివాకర్ లేచాడు. ఇరువురు వరండాలకు వచ్చారు. దివాకర్ కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. తన కుడి చేత్తో ఆదికి బై చెప్పి. మరుదినం సాయంత్రం నాలుగు గంటలకు గోవిందరాజు శాంతమ్మలు యాత్ర నుంచి తిరిగి వచ్చారు. వారు అరగంటలో వస్తామని ఫోన్ చేయగానే ఆదిత్య కిరణ్ గులాబీలకు మేడపైన ఉన్న కిరణ్ గదికి వెళ్ళమని, తాను వచ్చి పిలిచే వరకు బయటికి రావద్దని కిరణ్తో చెప్పాడు. అన్నా, నాకు చాలా భయంగా ఉంది విచారంగా చెప్పాడు కిరణ్. ఎందుకురా? అమ్మా నాన్నలు ఏమంటారో అని దీనంగా ఆది కళ్ళలోకి చూశాడు కిరణ్. చేయకూడనిది చేసి ఇప్పుడు భయమంటే ఎలారా? సమస్యను ధైర్యంగా ఎదుర్కోవలసిన సమయమిది. భయపడకు, గులాబీని బాధపెట్టకు. అమ్మా నాన్నలకు చెప్పి వారిని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను అన్వయంగా చెప్పాడు ఆది. కిరణ్ గులాబీలు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఏం జరుగుతుందో అనే భయం వారి కళ్లల్లో నిండి ఉంది. ఆ ఇరువురు మేడపైనున్న గదికి వెళ్ళిపోయారు. ఇరువురికి నవ్వుతూ ఎదురు వెళ్ళి ఆప్యాయంగా పలకరించాడు ఆది. వారు వచ్చి హాల్లో కూర్చున్నారు. వంట మనిషి కనకమ్మ హాల్లోకి వచ్చి, అమ్మ టీ తీసుకురానా? శాంతమ్మ పక్కకు వచ్చి అడిగింది. టీ తాగుతారా? భర్తను ఉద్దేశించి అడిగింది శాంతమ్మ. ఆ తెమ్మను. కనకమ్మ వంటగది వైపుకు వెళ్ళిపోయింది. నిలబడి ఉన్న ఆదిని చూసి గోవిందరాజు, కూర్చో చిన్నా, నీవు ఊరు వెళ్ళావు కదా, నీ ప్రయత్నం ఎంతవరకు ఫలించింది? అక్కడి విశేషాలు ఏమిటి? అడిగాడు. ఆది సోఫాలో వారి పక్కన కూర్చుని, బాబాయ్, కొంతవరకు నా ప్రయత్నం ఫలించిందనే చెప్పాలి. మీరు టీ తాగి ఫ్రెష్ కండి, తర్వాత అన్ని విషయాలు మీకు వివరంగా చెబుతాను.
కనకమ్మ మూడు కప్పుల టీతో హాల్లోకి వచ్చింది. ముగ్గురికి అందించింది. రాత్రికి ఏం వంట చేయమంటారమ్మా? కనకమ్మ, పిన్నిని స్థిమితంగా టీ తాగని, ఆమెను కాసేపు ప్రశాంతంగా కూర్చొని తర్వాత అన్నీ వివరంగా నీతో చెబుతుంది. అట్టాగే బాబు. ఖాళీ కప్పులను తీసుకుని కనకమ్మ వంటగది వైపుకు వెళ్ళిపోయింది. పిన్ని, యాత్ర చాలా ఆనందంగా ఉండింది కదూ? అవును చిన్న, నేను ఎంతగానో ఆనందించాను. బాబాయ్ మీరు? చిన్న, ఆ శ్రీశైల క్షేత్ర దర్శనాన్ని మాటలతో చెప్పలేనురా, దాన్ని స్వయంగా అనుభవించవలసిందే. నాకు మహదానందం కలిగిందిరా, చిరునవ్వుతో చెప్పాడు గోవిందరాజు. సరే, ఒళ్ళు కసకసలాడుతోంది, స్నానానికి వెళ్తున్నాను చెప్పి శాంతమ్మ తరగదికి వెళ్ళిపోయింది. ఆ చిన్న, నేను స్నానం చేసి వస్తానురా, సోఫా నుంచి లేచాడు గోవిందరాజు. ఆది సెల్ మోగింది. చేతికి తీసుకుని చూశాడు. ఫోన్ చేసింది భాస్కర్. ఎవరు అడిగాడు గోవిందరాజు. బాబాయ్, ఆ ఊరి నుంచి నా స్నేహితుడు భాస్కర్. ఓ, మాట్లాడు చెప్పి వెళ్ళిపోయాడు. హలో, ఆ నీవు నీ వాళ్ళంతా ఎలా ఉన్నారా? అది అంతా బాగున్నారు భాస్కర్. ఇక్కడికి ఎప్పుడొస్తున్నావు? ఓ సమస్య, దాన్ని సాల్వ్ చేసి వారం లోపల వస్తాను. యువరాణి నీ గురించి అడిగింది. ఏమని? నిన్ను చూడాలట, నీకు thanks చెప్పాలట. అలాగా? అవును. సుధా, తాతయ్య, నాన్నమ్మ ఎలా ఉన్నారు? బాగా ఉన్నారు. అమ్మా నాన్న ఎప్పుడు వచ్చారు? నీవు వెళ్ళిన మరుదినం. యువరాణి ఆరోగ్యం ఎలా ఉంది? She is fine, no problem. అవును, నీవు ఏదో సమస్య అన్నావే, అదేమిటో నేను తెలుసుకోవచ్చా? మా కిరణ్ గాడు ఓ అమ్మాయిని, మా కాలేజ్ మేట్ని ప్రేమించాడు. వాళ్ళది మన కులం కాదు. అమ్మాయి నాన్నగారు వినాయకం, సినీ ప్రొడ్యూసర్. వాళ్ళది హైదరాబాద్. వినాయకం గారు తన స్నేహితుని కొడుకుతో ఆ అమ్మాయి పెళ్లి వారం రోజుల్లో జరిగేలా నిర్ణయించాడు. ఆ మహాతల్లి ఇంటి నుంచి పారిపోయి మా ఇంటికి వచ్చింది. అరగంట క్రితమే బాబాయ్ పిన్ని శ్రీశైలం నుంచి తిరిగి వచ్చారు. ఈ రాత్రికే బయలుదేరి వెళ్ళి వాళ్ల నాన్నగారితో కిరణ్ వాళ్ళ అమ్మాయి గులాబీల ప్రేమ విషయాన్ని చెప్పి వారిని ఒప్పించి వారి వివాహం జరిగేలా చూడాలి. ఇదే నా సమస్య చెప్పాడు ఆది. మీ బాబాయి పిన్ని ఈ వర్ణాంతర వివాహానికి అంగీకరిస్తారా? వారి వల్ల ఏ అభ్యంతరమూ ఉండదు. గులాబీ తల్లిదండ్రులు ఏమంటారో ఇప్పుడు నేనేమీ చెప్పలేను. ఎంపీ గారు కదా, వారికి విశాలభావాలు ఉండి ఉంటాయి, భయపడకు. విశాల భావాలు, ఆదర్శ ప్రసంగాలు చాలామంది విషయంలో ఈ రోజుల్లో వేదికలకే పరిమితం. ఈ విషయం నీకు తెలుసుగా. పిల్లా పిల్లోడు ఒక మాట మీద ఉన్నారుగా. కాసేపు ప్రగల్భాలు పలికినా ఆ ఎంపీ గారు చివరికి అంగీకరిస్తాడులే, నవ్వాడు భాస్కర్. సరే, నీ మాట ప్రకారం జరిగితే నాకు ఎంతో ఆనందం. నీకు వీలు పడితే యువరాణితో మనం కావాలనుకున్న స్థలం విషయాన్ని గురించి మాట్లాడు. అలాగే, ప్రయత్నిస్తాను. నీ ప్రయత్నం ఏమైందో హైదరాబాద్ నుంచి ఫోన్ చేయి. అలాగే భాస్కర్, అందరినీ అడిగానని చెప్పు. అలాగే, ఆల్ the best.
ఫోన్ కట్ చేశాడు. ఆది వేగంగా మెట్లెక్కి కిరణ్ గదిలోకి ప్రవేశించాడు. ఆ ఇరువురు చెరో కుర్చీలో కూర్చుని బిక్క ముఖాలు వేసుకుని విచారంగా ఉన్నారు. అమ్మా నాన్న వచ్చారు, ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. విషయాన్ని వారికి చెబుతాను. తగని ఆలోచనలను వదిలి ముఖాలు కడుక్కుని ఫ్రెష్గా కూర్చోండి. నేను పిలిచినప్పుడు కిందికి రండి, సరేనా? మెల్లగా నవ్వుతూ చెప్పాడు ఆది. ఇరువురు తలలు ఆడించారు. కొన్ని క్షణాల్లో పరీక్షా ఫలితాలను వినబోయే విద్యార్థులను గుర్తుకు తెస్తున్నారు కిరణ్ గులాబీలు. ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక ఎనిమిదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.